మాకు కూడా అందరు బీదోళ్ళము, అడుకొని తినే పరిస్థితి వస్తుంది మాకు. పుస్తల తాడు కూడా పెట్టి భార్య పిల్లల బంగారు పుస్తల తాడు కూడా మేము అప్పు చేసి కూడా మిత్తిలు కడుతున్నాము. కనుక దయచేసి మాకు తొందరనే మన ఊరు మనబడి కింద చేసిన పాప నాకు మాకు తొందరగా బిల్లులు చెల్లించలేకుండా లేని పక్షంలో మేము ఇక్కడనే బిల్డింగ్ మీద ఎక్కి సచ్చే పరిస్థితి కూడా ఉన్నదని మేము కోరుకుంటూ ఈ లెటర్ ఇవ్వాలని
ఇప్పుడు మీరు అప్పుడు పనులు
ఒకరొకరు 10-10 లక్షలు రావాలి, 15 లక్షలు రావాలి, అన్ని అప్పులు చేసిన పరిస్థితి ఘోరంగా ఉన్నది మాది. మా పరిస్థితి ఇంతమంది ఉన్నామంటే మేము అంత బాధితులమే. ఇంకా చాలా మంది వచ్చేటోళ్ళు ఉన్నారు. దయచేసి మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మేము పని చేసినాం కనుక ఇంత ఇబ్బంది అవుతుందని మేము అనుకోలేము. లేకుంటే మేము చేయకుండా మేము చైర్మన్లం ఇట్లా అందరం కలిసి చేయకుండా కనుక మాకు భార్య పిల్లలు సతాయిస్తారు, అప్పులలో కూడా ఇంటికి వచ్చి బాధిస్తారు, వాళ్ళ ఫోన్లు లేపలే కూడా వస్తున్నాము, ఉరి వేసుకొని చావాలని పరిస్థితి మాకు వచ్చింది. కనుక మాకు దయచేసి వెంటనే బిల్లులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే కొడంగల్కి వచ్చినాయి ఇక్కడ?
కొడంగల్కి వచ్చినాయి సార్. కొడంగల్కి వచ్చి 2 నెలలు అయింది. కొడంగల్కి నియోజకవర్గం
మళ్ళీ మీరు అడిగిరా, ఆఫీసర్లను అడిగిరా?
అడిగినాం. అడిగితే వేసి రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ ఏమన్నా వేసి అని చెప్తున్నారు. DO office secretary కూడా పోయినాం సార్ మేము. ప్రజా దర్బార్ పోయినాం, సెక్రటరీ పోయిన వాళ్ళు కుల్లా ఆఫీసర్ చెప్తున్నారు, మాకు సార్ ఆర్డర్ ఇచ్చిన మేము కొడంగల్కి వేసినామని చెప్తున్నారు సార్.
అంటే కొడంగల్ గిటంగా
DO Narasimha Reddy sir కూడా పోయినాం. DO office education Narasimha Reddy commissioner సార్తో కూడా పోయినాం. నరసింహారెడ్డి సార్తో కూడా కలిస్తే అవును సార్ వేసిర్రు, మేమే పర్సన్ అవుతున్నాము, అక్కడ కొడంగల్కి వేసిర్రు, మీకు వేయలేరు, వేస్తాం కూడా పాటు ఈసారి 5-5 లక్షలు ఉన్న వాళ్ళకి వేస్తామని చెప్పి కూడా నెల అయింది. చెప్పి కూడా వేయడం జరుగుతలేదు. మేము పోతున్నాం, వాపసు వస్తున్నాం. హైదరాబాద్ ఇప్పటికి 10 సార్లు ఇట్లా సెక్రటరీకి పోతున్నాము, DO office Narasimha Reddy sir దగ్గరికి పోతున్నాము, ప్రజా దర్బార్కి పోతున్నాము. పోయి పోయి లాస్ట్కి చెప్పులు అరిగినంత వరకు పరిస్థితి ఉన్నదని మనం కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు కొడంగల్కి వచ్చినాయి, మళ్ళీ వికారాబాద్ జిల్లాలోనే ఉంది కొడంగల్ గిటంగా.
కొడంగల్ కూడా వికారాబాద్ జిల్లా ఉంది, మాది కూడా వికారాబాద్ జిల్లాలోనే ఉంది. మేము పరిగి, దోమ, కులచర్ల మండలంలో, పూడూరు మండలంలో అందరం కలిసి పనులు చేసినాము. ఈ చేసిన పాపానికి మిత్తిలు కట్టలు చేస్తున్నాము. కనీసం 5-5 లక్షలు వేసిన విడతల వారికి వేసినాము బయట పడే పరిస్థితి ఉంటుంది. అప్పుల పరిస్థితి ఉన్నది మాకు. ఇంతకుముందు చెప్పినాము కదా.
పైసలు ఎందుకు కట్టిరు మళ్ళీ మీరు?
పైసలు అంటే గవర్నమెంట్ సార్ ప్రొసీడింగ్ ఇచ్చారు మాకు, చేస్తామని చెప్పారు. కంపల్సరీ అకౌంట్ ఉన్నాయి మీరు ఆయన నేను ఇప్పుడు కలెక్టర్ నారాయణ సార్, ఇంతకుముందు నారాయణ సార్ కూడా రెడీ అమౌంట్ ఉన్నాయి మీకు వేస్తాం, ఇట్లా పని చేయండి, ఇట్లా వేసేస్తామని చెప్పిండ్రు. కలెక్టర్ కూడా మాకు ఆదేశాలు వచ్చి కూడా ఆదేశాలు జారీ చేసిరు అన్నట్లు. DO madam కూడా వచ్చింది, మీకు పైసలు ఉన్న డబ్బులు తొందరగా చేయండి అని చెప్పి DO madam చెప్పింది. మళ్ళీ AE sir చెప్పిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నావు?
ఏం లేదు, మాకు దయచేసి పుణ్యం ఉంటుంది, మేము మాకు ఈ పైసలు వేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మేము బీద పరిస్థితి, మేము పెద్ద లీడర్లం కావు, టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ బీజేపీ అని కాకుండా ఈ స్కూల్ చైర్మన్ పిల్లలు ఎన్నుకున్నటువంటి స్కూల్ చైర్మన్ కనుక వీళ్ళందరూ బీద పరిస్థితులు ఉంటారు, అప్పు సప్పు చేసి పనిచేసినాం కనుక మాకు వెంటనే స్పందించి మాకు బిల్లులు వేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.